Good morning to all అండి. Welcome to my channel Gundimeda Vlogs. నేను ఈరోజు మీకు వాచ్ టైము ఎంత ఉండాలి లాంగ్ వీడియోస్కి, షార్ట్ వీడియోస్కి, ఇంకో పాయింట్ వచ్చేసేసి ఏ టైంలో పెడితే వీడియో క్లిక్ అవుతుంది, అది నా అనుభవం మీద చెప్తున్నాను, అదొకటి. మళ్ళీ టెంపుల్ వ్లాగ్స్ ఎలా షూట్ చేయాలి, ఈ మూడు కలిసి చెప్తున్నానండి. ఫస్ట్ వాచ్ టైం ఎంత ఉండాలంటే లాంగ్ వీడియోస్ మీరు ఎప్పుడైనా ఫోను లాంగ్ వీడియోస్ తీయాల తీయాలంటేనేమో ఇలా పెట్టి షూట్ చేయండి. లాంగ్ వీడియోస్కి మినిమం ఎయిట్ మినిట్స్ ఉంటే మీకు ఇది అవుతుంది అనమాట. లాంగ్ వీడియోస్ ఇలా పెట్టి తీయండి. షార్ట్ వీడియోస్ వచ్చి ఇలా పెట్టి షూట్ చేయండి. Minimum twenty seconds twenty seconds నుంచి ఫిఫ్టీ ఎయిట్ సెకండ్స్ దాకా షూట్ చేయండి. ఎందుకంటే ఫిఫ్టీ ఎయిట్ తర్వాత మీరు డౌన్లోడ్ చేసేసరికి వన్ సెకండ్ అటు ఇటు అవుతుంది. మీరు కరెక్ట్ సిక్స్టీ సెకండ్స్ చేయొచ్చు కదా షార్ట్ వీడియోస్ అని చేస్తారు, అది డౌన్లోడ్ చేసేసరికి వన్ వన్ సెకండ్ ఎక్స్ట్రా అవుతుంది, లాంగ్ వీడియో కిందకు పడుతుంది అది. ఇదిగోండి షార్ట్ వీడియో ఫోన్ ఇలా పెట్టి తీయండి, ట్వంటీ సెకండ్స్ నుంచి ఫిఫ్టీ ఎయిట్ సెకండ్స్ మధ్యలో తీయండి. లాంగ్ వీడియోస్ ఇలా తీయండి, ఎయిట్ మినిట్స్ నుంచి టెన్ మినిట్స్ మధ్యలో తీయండి మానిటైజేషన్ ముందు. తర్వాత మానిటైజేషన్ అయిన తర్వాత మీ ఇష్టం, కానీ షార్ట్ వీడియోస్ మాత్రం కంపల్సరీ ట్వంటీ సెకండ్స్ అబోవ్ ఉండాలండి. షార్ట్స్ వల్ల మనకు ఉపయోగం ఏంటంటే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, వ్యూస్ ఎక్కువ వస్తాయి. లాంగ్ వీడియోస్ వల్ల ఉపయోగం ఏంటంటే మనకి వాచ్ టైం కలుస్తుంది బాగా. అది మళ్ళీ ఇంకోటి టెంపుల్ వీడియోస్ ఎలా చేయాలి. టెంపుల్ వీడియోస్ ఎలా చేయాలంటే మీరు ఒకటేనండి పాయింట్ దానికి. టెంపుల్ వీడియోస్ మీరు టెంపుల్స్కి వెళ్తారు, షూట్ చేస్తారు, బాగా చాలా మంది ఉంటున్నారు, క్రౌడ్ ఉంటుంది. అందుకని అలా కాకుండా మీరు ఆ టెంపుల్ మీకు చక్కగా మీరు కనిపిస్తూ, మీరు ఒకటి మీకు కనిపించకుండా చేయాలనుకున్నా అనుకోండి, చక్కగా నీట్గా తీయండి వీడియో. ఈ మధ్య నేను టెంపుల్ వీడియోస్ ద్వారా తీసేదాన్ని. ఒక టెంపుల్కి వెళ్ళానండి, ఆంజనేయ స్వామి టెంపుల్కి. మామూలుగా ఏ గుళ్ళో అయినా నేను పూజాని పర్మిషన్ అడుగుతా, తీయచ్చా తీయకూడదా అంటే తీసుకోండి అంటారు, తీయకూడదంటే తీయకూడదు అన్న చోట నేను తీయను. టెంపుల్లో నా మెయిన్ విగ్రహం అనమాట. వాళ్ళు హారతి ఇచ్చినా కానీ మనము అభిషేకం చేస్తున్నా కానీ తీట తీసేటప్పుడు నేను పర్మిషన్ అడుగుతాను, తీయచ్చు అంటే తీస్తాను, తీయకూడదని తీయను అనమాట. ఒక చోట ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ విజయవాడ బెంజ్ సర్కిల్ దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందండి, చిన్నది ఉంటుంది, చాలా మహిమ అది, చాలా ఎప్పటిదో పురాతన టెంపుల్ అంటే ఎప్పటి నుంచో ఉందంట దాదాపు. ఆ టెంపుల్లో నేను వీడియో తీస్తున్నాను, రౌండ్గా ప్రదర్శన చేస్తూ, అప్పుడు దేవుడిని తీయలేదు, ప్రదర్శన చేస్తూ ఈ గుడికి వచ్చాను అని చెప్పి మాట్లాడుతూ తీస్తున్నాను అనమాట. గుడి చుట్టూ మూడు సార్లు ప్రదర్శన చేద్దామని చేస్తుంటే ఆయన లోపల ఉన్న పూజారి నేను వీడియో షూట్ చేయబోతున్నానేమో దేవుడికి అని చెప్పి నన్ను పిలిచి చెప్పారన్నమాట. మెయిన్ విగ్రహాన్ని ఎప్పుడు తీయకూడదమ్మా, ఆ స్వామివారి పవర్ పోతుంది, మీరు అలా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీస్తే, మీరు మాత్రం ఎప్పుడు తీయొద్దు, లేని పొంది మీకే పాపం అలా తీస్తే మెయిన్ విగ్రహాలకి అని చెప్పారు. ఇంకా అప్పటి నుంచి నేను అసలు గుళ్ళో టెంపుల్స్కి వెళ్ వెళ్ళినా కూడా అసలు వీడియోస్ తీయటం మానేశానండి. బయట నుంచొని కూర్చొని మెట్ల మీద కూర్చొని ఈరోజు ఈ గుడికి వచ్చాను అలా చెప్పేదాన్ని షార్ట్స్లో, అంతే తప్పితే అసలు లోపల విగ్రహాన్ని చూపించిన అప్పటి నుంచి మానేశాను. ఎందుకంటే లేని పని పాపం మనకు, ఎందుకంటే దేవుడి విగ్రహాన్ని తీసి పవర్ తగ్గిపోతుంది అట్టండి మనం తీయటం వల్ల. మీరేంటంటే తీయాలనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే అలా తీసి ఆ గుడి యొక్క మామూలుగా మీరు గుడి మొత్తం బయట అంతా ఒక గుడికి వెళ్తే ఒక ఒక్క టెంపులే ఉండదు కదండి, పక్కన ఇంకా రెండు మూడు స్వామివార్లు కూడా ఉంటారు. ఈ అవన్నీ చక్కగా నీట్గా తీయండి. తీసేసి మెయిన్ విగ్రహం కనిపించి కనిపించకుండా బయట నుంచే తీయండి, దగ్గరికి తీయకుండా. బయట టెంపుల్ దగ్గర ఎంట్రన్స్లో విగ్రహం దూరంగా కనిపించాడు, ఇక్కడ ఈ అమ్మవారు ఉన్నారు, ఇక్కడ ఈ స్వామివారు ఉన్నారు, ఇక్కడ ఇలా చెప్పి ఆ గుడి మహత్యం చెప్పండి కూర్చొని చక్కగా. తర్వాత తర్వాత మీరు ఏంటంటే వాయిస్ ఓవర్ అది మీ నచ్చిన యాప్లో డౌన్లోడ్ చేసి ఆ గుడి ఆ గుడి గురించి మొత్తం మీరు వాయిస్ ఓవర్, ఆ గుడి గురి మహత్యము, మీరు ఆ గుడికి ఎందుకు వెళ్ళారు అవన్నీ చెప్పి చక్కగా నీట్గా డీటెయిల్డ్గా చెప్పి పెట్టి పెట్టుకోవచ్చు. టెంపుల్ వ్లాగ్స్ పెట్టుకోకూడదని ఏం లేదు. కాకపోతే కంపల్సరీ మీ వాయిస్ ఓవర్ మాత్రం కంపల్సరీ ఉండాలి. ఊని ఏదో ఇలా ఇలా తీసేసి దాని గురించి ఏం చెప్పకుండా ఇట్లా పెట్టేస్తే దానివల్ల రీయూజ్డ్ కంటెంట్ వస్తుంది, దా అది ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ ఇంకోటి అండి, ఇంకో పాయింట్ వచ్చేసేసి ఏంటంటే ఏ టైంలో పెడితే క్లిక్ అవుతాయి వీడియోస్. నేను దా ఫస్ట్లో నేను ఫస్ట్ వీడియోస్ పెట్టినప్పుడు నేను తల ఫస్ట్ పాత యాక్టర్స్ కదండి నేను బిగిన్ చేసింది, సావిత్రి గారు, భానుమతి గారు, కన్నాంబ, ఋష్యేంద్రమణి, ఎస్వి రంగారావు గారు, గుమ్ వీళ్ళందరూ ఫస్ట్లో మేము స్టార్ట్ చేసింది అవి, ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, వీళ్ళందరూ ఫస్ట్ స్టార్ట్ చేసింది. కాబట్టి పాత యాక్టర్స్ కాబట్టి ఏమో మరి తెలియదండి. అప్పుడు తెల్లారుజామున నేను మూడు నాలుగింటప్పుడు పెట్టేదాన్ని. ఆ టైంలో కరెక్ట్గా సీన్ మామూలుగా పెద్దవాళ్ళంతా ఆ టైంలో లెగుస్తారు కదా, లెగిసి కొంచెం కాఫీ టీ తాగుతారు, కాసేపు ఫోన్ పట్టుకుంటారు కదా, అందుకనేమో ఆ టైంలో నాకు చాలా వాచ్ టైం ఉందండి. అసలు నేను పెట్టిన ఫస్ట్ పెట్టిన కొత్తలో ఎంత అంటే పదివేలు ఇరవై వేలు వెళ్ళిపోయేది వ్యూస్. అందుకే అంత తొందరగా నాకు టూ మంత్స్ కల్లా కరెక్ట్ టూ మంత్స్ కల్లా నాకు వాచ్ టైం వచ్చేసింది. Four thousand watch time hours watch time. అప్పుడు నేను అసలు షార్ట్స్ కూడా పెట్టేదాన్ని కాదు, అన్ని లాంగ్ వీడియోసే పెట్టేదాన్ని. వాచ్ టైం వచ్చేసింది, వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ కూడా వచ్చేసారు, చాలా ఈజీగా వచ్చేసారండి. దాంతో వచ్చేసేసరికి నాకు తర్వాత నా అందుకే అందుకేనండి టెక్ వాళ్ళని సరైన వాళ్ళని కనుక్కోవాలి. ఒక అతని దగ్గరికి వెళ్తే మీకు మానిటైజేషన్ అవ్వట్లేదు ఇది చూడండి అంటే అది మీకు ఇది డూప్లికేట్ అకౌంట్ అని వస్తుంది. అదేమో అతనికి ఏం తెలియలేదు. అతను అంటాడు మీరు ఈ గూగుల్లో ఫొటోస్ డౌన్లోడ్ చేసి పెట్టారు అందుకనే అవ్వలేదేమో, మీరు అవి ఈ ఈ కంటెంట్ అంతా తీసేసండి, డిలీట్ చేసేసి మీరు వేరే కంటెంట్ పెట్టండి అన్నాడు. అందుకని మీరు కన్ సరైన టెక్ ఛానల్ వాళ్ళని కను కలవాలి, లేదంటే మనకు తెలియదు. మాధురి గారు అయితే మాధురి గారిని మాత్రం అడిగితే మాత్రం వాళ్ళకి వాళ్ళు ఇష్టంగా గూగుల్లో పెట్టారు కాబట్టి మనకి గూగుల్లోని వాళ్ళే షేర్ చేశారు కాబట్టి మనం పెట్టుకోవచ్చమ్మా ఫొటోస్. కాకపోతే వేరే వాళ్ళవి కొంతమంది వెబ్సైట్ వాళ్ళవి ఉంటాయి కదా, అలాంటివి మీరు డౌన్లోడ్ చేయకండి.
అలాంటి ఫొటోస్ మాత్రం డౌన్లోడ్ చేయకండి. మీ గూగుల్లో పెట్టిన వీడియోస్ డౌన్లోడ్ చేయండి. మళ్ళీ వేరే ఎవరైనా ఉంటే కనుక ఆ పక్కన సింబల్ ఉంటుంది, ఆ సింబల్ వరకు ట్రిమ్ చేసేసి పెట్టుకోవచ్చు వీడియోస్ ఫొటోస్. ఆ ఫొటోస్ పెట్టుకొని చేసుకోండి అని చెప్పారు. వేరే వాళ్ళ వీడియోస్ మాత్రం నేను అసలు డౌన్లోడ్, నాకు అసలు అది ఎలా డౌన్లోడ్ చేయడం కూడా నాకు రాదు. కేవలం నేను టెంపుల్ నా గ్రూప్లో ఉన్న వీడియోస్ పెట్టేదాన్ని అంతే. షార్ట్స్ వల్లే నాకు ప్రాబ్లం వచ్చింది. నాకైతే ఏ టైంలో ఇంకా అత త్రీ త్రీ ఫోర్కి పెట్టేదాన్ని చాలా మంది చూసేవాళ్ళండి. నేను అదే కరెక్ట్ టైం అనుకొని ఇంకా అప్పట్లో చాలా మంది చూసేవాళ్ళు. తర్వాత నాకు అతను అలా తీసేయమంటే అవన్నీ తీసేసి కుకింగ్ వీడియోస్ పెట్టాను. కుకింగ్ వీడియోస్ అసలు ఎవ్వరు చూడలేదు పెద్దగా, మొత్తం అంతా యాభై మంది వంద మంది లోపే ఉండేది వ్యూ వ్యూషిప్. ఆ తర్వాత మళ్ళీ అది తీసేసి మళ్ళీ నేను మళ్ళీ సినీ సెలబ్రిటీస్ దానికే వచ్చేసాను. అది చూసి సాయికృష్ణ గారు పెట్టుకోవచ్చు, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చు అని చెప్పాను. చాలా మంది చాలా కిరణ్ కిరణ్ ప్రభ గారి వీళ్ళ ఛానల్స్ వెండితెర అవన్నీ ఉన్నాయి కదండి, వాళ్ళ ఛానల్స్ చూసాను, ఎస్విఆర్ మీడియా వీళ్ళ చూసి వాళ్ళందరూ పెట్టుకుంటున్నారు కదా మనం పెట్టుకోవచ్చు కదా అన్నట్టుగా నేను మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. స్టార్ట్ చేసి మళ్ళీ పెట్టాను. పెట్టిన తర్వాత ఇదంతా బాగానే ఉందండి, నేను పెట్టిన లాంగ్ వీడియోస్ అంతా బాగానే, షార్ట్స్ వల్లే నాకు ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడైతే మాత్రం నేను ఏ టైంలో పెడితే నాకు వ్యూస్ బాగా వస్తున్నాయంటే కరెక్ట్గా తొమ్మిదింటికండి, ఉదయం తొమ్మిదింటికల్లా పెడితే కరెక్ట్గా వస్తున్నాయండి వ్యూస్. మీరు కూడా అంతే తొమ్మిది తొమ్మిది టు పది మధ్యలో పెట్టండి. ఎందుకంటే తొమ్మిదింటికంటే కరెక్ట్ ఇంట్లో వాళ్ళు మగవాళ్ళు వెళ్ళిపోతారు ఆఫీస్కి, పిల్లలు వెళ్ళిపోతారు స్కూల్ కాలేజీకి. ఆ టైంలో వీళ్ళు ఇంకా కొంచెం ఫ్రీ అవుతారు, ఇంట్లో లేడీస్ అంతా ఫ్రీ అవుతారు. ఆ టైంలో ఫోన్ తీసుకుంటారు. మనం ఏదైనా వీడియో వాళ్ళకి నచ్చితే అది చూస్తే మాత్రం అలా మనకి వ్యూ వ్యూషిప్ వస్తుందండి. నాకు మాత్రం మార్నింగ్ నైన్ కల్లా పెడుతున్నాను వీడియో. ఒక్కోసారి నేను డౌన్లోడ్ చేసిన తర్వాత చూసుకోవట్లేదండి. డౌన్లోడ్ చేసిన తర్వాత ఫొటోస్ కొన్ని నేను పెట్టిన ఫొటోస్ గ్రీన్ స్క్రీన్ వచ్చేస్తుంది, ఫొటోస్ స్కిప్ అయిపోతున్నాయి. ఇంకా దా అలా నాలుగైదు సార్లు అయ్యి అలా పెట్టి అలా తీసి అలా పెట్టి అలా తీసేసరికి పదిన్నర పదిన్నర అయిపోతుంది. అందుకని నేను మళ్ళీ చూసుకుంటున్నా. ఈసారి ఏంటంటే ముందే నేను డౌన్లోడ్ చేయకముందు ఒకటి నాలుగు సార్లు ఆ వీడియో మొత్తం రన్ చేసి చూసుకుంటున్నా. ఇదివరకు రన్ చేసేదాన్ని కాదు, మొత్తం చూసేసి అంతా బాగానే ఉంది కదా అని డౌన్లోడ్ చేసేసేదాన్ని. ఇప్పుడు అలా కాకుండా మొత్తం చెక్ చేసి ఒకటి నాలుగు సార్లు చెక్ చేసి నైటే పొద్దున్నే డౌన్లోడ్ చేస్తున్నా. ఇదివరకు పొద్దున్నే కూర్చొని వాయిస్ ఓవర్ ఇచ్చి స్క్రిప్ట్ కూడా పొద్దునే రాసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చి, స్క్రిప్ట్ రాసుకున్నానైతే మాత్రం వాయిస్ ఓవర్ ఇస్తే బాగా గుర్తుంటుందండి. మనం అప్పుడు చదువుతూ రాస్తాం కదా స్క్రిప్ట్, అప్పుడు మాకు మనకు బాగా గుర్తు. అదే కనుక రాత్రి స్క్రిప్ట్ రాసి పొద్దున్న మనం వాటి చదువుతూ రాస్తూ చదువుతూ చెప్తూ ఉంటే మొత్తం తడబడుతున్నాను, మొత్తం మర్చిపోతున్నాను అనమాట. నైట్ ఏం రాసానా పొద్దున ఆ పాయింట్స్ గుర్తుండట్లేదు. ఎందుకని స్క్రిప్ట్ రాయంగానే చదువు చదువుతున్నాను అనమాట. ఫొటోస్ దాదాపు నాకు ఎయిట్ అవర్స్ అని దాదాపు యాభై అరవై ఫోటోలు డౌన్లోడ్ చేయాల్సి వస్తుందండి. దాంట్లో నేనంటే చూసుకుంటున్నాను వెబ్సైట్ ఎవరి వేరే వాళ్ళ ఫొటోస్ లేకుండా అలా చూసుకుని వాటిని మళ్ళీ ఏదైనా మంచి ఫొటోస్ నాకు ఆ ఫొటోస్ నచ్చినాయి అనుకోండి వేరే వాళ్ళ వాటిని ట్రిమ్ చేసి పెడుతున్నాం. వాళ్ళే ఇష్టంగా గూగుల్లో పెట్టినప్పుడు మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి, ఏ ప్రాబ్లం ఉండదు, కాపీరైట్ పడదు.
దానివల్ల మనకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కాకపోతే ఎక్కువసేపు ఉండకూడదండి ఆ ఫోటో. మన ఏంటంటే ఫైవ్ సెకండ్స్ కంటే ఎక్కువసేపు ఉండదు, ఏ ఫో ఉండకూడదు ఏ ఫోటో అయినా సరే. మేము కొంతమంది ఒకే ఫోటో పెట్టి ఆ ఫోటో మీద మొత్తం చెప్పేస్తూ ఉంటారు. అలా కాదండి, మనం ఓ ఫోటో పెట్టి ఆ తర్వాత వెంటనే ఫైవ్ సెకండ్స్కి ఒక ఫోటో మారిపోతూ ఉంటుంది కదండి. అట్లా మారిపోతుంది. అలా యాభై అరవై ఫోటోలు అయ్యేసరికి ఏంటంటే ఫైవ్ సెకండ్స్కి ఒక ఫోటో మారిపోతూ ఉంటుంది, దానివల్ల ప్రాబ్లం ఉండదు. అదే కనుక ఒకే ఫోటో పెట్టి వేరే వాళ్ళ ఫోటో పెట్టి అట్లా కంటిన్యూగా మనం చెప్తే మాత్రం కొంచెం ఇబ్బంది అవుతుందేమో అని నా అభిప్రాయం. అది నేను టెక్ ఛానల్స్లో చూసి తెలుసుకున్నానండి. అందుకని మీరు కూడా మార్నింగ్ నైన్కి పెట్టండి. మీరు ఏదో మీరు పెట్టే వీడియోస్ ఒక టైం అలవాటు చేయండి సబ్స్క్రైబర్స్కి. ఆ టైం కల్లా మీ వీడియో వస్తుంది అని వాళ్ళకి తెలియాలన్నమాట. ఆ టైం కల్లా వాళ్ళు పెట్టే వీడియో వస్తుందని మన వీడియో కోసం ఎదురు చూసేలాగా ఉండాలి మనం చెప్పేది. కంటెంట్ మీకు నచ్చిన కంటెంట్ సెలెక్ట్ చేసుకోండి. టైలరింగ్ కానీ, మీ షాపింగ్, మీరు ఇంట్లో శారీ బిజినెస్ పెడితే శారీ బిజినెస్ కానీ, కుకింగ్ మీకు బాగా వచ్చంటే కుకింగ్ వీడియోస్ కానీ, ఇలానే నాలాగానే మూవీ సెలబ్రిటీస్ వీడియోస్ కానీ, మీరు ఇష్టం అండి. మీకు ఏది కావాలంటే మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. మీరు కనిపించకుండా చేయాలి కంటెంట్ అంటే మాత్రం ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చి ఇలాగా కుకింగ్ ఛానల్స్లో కూడా మనం వాయిస్ ఓవర్ ఇచ్చి మనం కనపడకుండా చేయొచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. మా ఫ్రెండ్ ఒక విజయవాడలో ఒకళ్ళు ఉన్నారండి, వాయిస్ ఆఫ్ పద్దు అనే ఛానల్ పెట్టారు. నేనైతే ఇలా మూవీ సెలబ్రిటీస్ పెడుతున్నాను కదండి, ఎలా అయితే బయోగ్రఫీస్ పెడుతున్నానో తను అలానే వీళ్ళ అసలు రీసెర్చ్ చేస్తున్నారండి. పొలిటి పాలిటికల్ వాళ్ళ పాలిటిక్స్లో ఉన్న వాళ్ళది రీసెర్చ్ చేస్తున్నారు. మొన్న ఈ మధ్య పురంధరేశ్వరి గారి గురించి పెట్టారు, చాలా బాగుంది వీడియో. మళ్ళీ అలానే డ్రైవింగ్ లైసెన్స్ గురించి పెట్టారు. అలా అప్పుడు తనకు తెలిసిన అన్ని మొత్తం రీసెర్చ్ చేసి పెడుతున్నారు. చాలా బాగుంది. డ్రైవింగ్ లైసెన్స్ గురించి కూడా ఉంది దాంట్లో వీడియో చూడండి. మీకు చాలా నాలెడ్జ్ నాలెడ్జ్ మనకి ఇంప్రూవ్ అవ్వటానికి ఉపయోగపడే వీడియోస్ పెడుతున్నారు, చాలా రీసెర్చ్ చేస్తున్నారు. తనైతే రోజు పెట్టడానికి కుదరట్లేదు, నా మూడు నాలుగు రోజులు అలా రీసెర్చ్ చేసి చేసి పెడుతున్నారు వీడియో. తన వాయిస్ కూడా చాలా బాగుంటుంది, స్పష్టంగా ఉంటుంది. తనకు ఒక వా ఛానల్ వాళ్ళు కూడా వాయిస్ ఓవర్ ఇవ్వటానికి అడిగారంట, తన వాయిస్ బాగుంది. వాయిస్ పద్ వాయిస్ ఆఫ్ పద్దు అండి ఛానల్ పేరు. మీరు ఒకసారి చూడండి ఆ ఛానల్, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, తనని సపోర్ట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs.